అరే, కడియం మళ్ళా. కడియం. మాకు ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తి వచ్చిండు అని అంటే అది హరీష్ అన్న. మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల కోసం కావచ్చు, తెలంగాణ రాష్ట్ర రైతాంగం కోసం కావచ్చు, మరి యావత్ జీవకోటి కోసం కావచ్చు, ఈ తెలంగాణ ప్రాంతము నీళ్లుంటేనే బాగుపడుతుంది, నీళ్లు వస్తేనే అందరూ బతుకుతారు, మరి రైతులకు సేద్యం నడిస్తేనే మిగతా జనాలు కూడా బతుకుతారు అనేటువంటి ఒక గొప్ప సంకల్పం కేసీఆర్ గారు పూనితే, ఆ యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి రేయింబవలు నిద్రపోకుండా మరి డ్యాములు పూర్తిగా పూర్తిగా తయారయ్యే వరకు, డ్యాములు కట్టే వరకు, కాళేశ్వరం నుంచి మొదలుకుంటే మరి అలా మల్లన్న సాగర్ కావచ్చు, మరి కొండపోచమ్మ కావచ్చు, అక్కడి వరకు కూడా మరి ప్రాజెక్టులు నిర్మాణం అయ్యే వరకు మరి ఏ ఒక్క పూట కూడా నిద్రపోకుండా 18-19 గంటలు శ్రమిస్తూ మరి ప్రభుత్వంలో ఉన్న రోజులు ప్రాజెక్టులు పూర్తి చేసి ఒక 5 సంవత్సరాల ప్రభుత్వంలో మరి రైతాంగానికి ఒక వరికర్ర కూడా ఎండిపోకుండా నీళ్లు అందించినటువంటి ఘనత ఇవాళ హరీష్ రావు గారికి దక్కుద్ది, కేసీఆర్ గారికి దక్కుద్ది. అదే దృక్పథంతోని, అదే కోణంలో, అదే పట్టుదలతో ప్రభుత్వంలో లేకున్నా కూడా, ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా ప్రజల కోసమే నా జీవితము, ప్రజల కోసమే నా జీవితాన్ని అంకితం చేసిన అని తెలిపినటువంటి మన ప్రియతమ నాయకుడు మన హరీష్ అన్న ఈరోజు పట్టుబట్టి మన అసెంబ్లీలో ఒక సింహం వలె, ఒక పులి వలె కొట్లాడి, చీల్చి చెండాడి ఇవాళ కాళేశ్వరం నీటిని మన కొండపోచమ్మ దిశగా మళ్లించే విధంగా పోరాటం చేసి ఇవాళ నీళ్లు తీసుకొచ్చి మన కాలు తడుపుతున్నాడంటే ఆ ఘనత ఇవాళ హరీష్ రావు గారికి దక్కుద్ది, హరీష్ రావు గారికే ఉంటది. ఇవాళ రంగనాథ సాగర్ వరకు నీళ్ళు వచ్చినాయి. రేపు మల్లన్న సాగర్, ఎల్లుండి కొండపోచమ్మ కూడా నీళ్లు అందుతాయి. పదవిలో ఉండడము, ప్రభుత్వంలో ఉండడం కాదు రాజకీయ నాయకుని యొక్క లక్షణము. ఎక్కడ ఉన్నా కూడా ప్రజల కోసం పరితపించేటువంటి వాడే నాయకుడు అవుతాడు. కాబట్టి ఇవాళ ప్రజలలో స్థిరస్థాయిగా ఎవరు నిలిచిపోతారంటే హరీష్ రావు గారు నిలిచిపోతారని చెప్పొచ్చు. ఇవాళ కాళేశ్వరం నుండి రంగనాయక సాగర్కి ఈ రోజు నీళ్లు అందినాయనంటే ఈ గొప్ప మరి ఈ యొక్క పూర్తి మరి క్రెడిట్ కూడా హరీష్ అన్నకు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. మన సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారి లెటర్ ద్వారా ఉత్తమ్ కుమార్ రెడ్డి కళ్ళు తెరిచి ఈరోజు మన ప్రభుత్వం నుండి మోటార్ల ద్వారా రంగనాయక సాగర్కు పంపింగ్ చేయడం స్టార్ట్ చేసినారు. కాళేశ్వరం నుండి ఇక్కడి వరకు నీళ్ళు వచ్చినాయి అంటే ఆ ఘనత మన హరీష్ రావు గారిదే. హరీష్ రావు గారికి గతంలో మన గవర్నర్ గారు కాళేశ్వరుడు అని బిరుదిచ్చారు. అట్టి బిరుదును ఆసరాగా చేసుకొని ఈరోజు మన తెలంగాణ ప్రజలందరికీ నీటిని అందించే మహత్తరమైన కార్యక్రమం చేపట్టినారు. వర్షాలు లేక, చెరువులలో నీళ్లు లేక, బావిలలో నీళ్లు లేక ఎండిపోతున్న తరుణంలో ఈరోజు మనకు నీళ్లు వస్తున్నాయంటే అది హరీష్ రావు గారి ఆశీర్వాదం వల్లనే. జై తెలంగాణ!
జై తెలంగాణ!